హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఉసిరి షర్బత్ చేసుకుందామని ఇలా నాటు ఉసిరికాయలు తీసుకొచ్చి ఇలా తుబ్బడ శుభ్రంగా కడిగి తుడిచి ఇలా ముక్కలు కట్ చేసుకొని కొన్ని వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. ఇదిగోండి, మెత్తగా మెదిగింది. ఇది ఒక స్టైనర్తో వడపోసుకొని ఒక గ్లాస్తో, మెజర్మెంట్ గ్లాస్తో ఈ జ్యూస్ని కొలుచుకోవాలండి. కొలుచుకున్న తర్వాత మనకు ఆ జ్యూసు ఒక గ్లాసు రెండు గ్లాసులు వస్తాయి కదా, దాన్ని బట్టి మనం పంచదార వేసుకోవాలి. ఒక గ్లాసు జ్యూస్కి నాలుగు గ్లాసులు పంచదార వేసుకొని నాలుగు గ్లాసులు వాటర్ వేసుకొని తీగ పాకం వచ్చిందాకా మనం మరగనీయాలి. ఎంత చక్కగాను చాలా టేస్టీగా ఉంటుందండి. ఉసిరికాయల పోషకాలు ఎన్ని ఉంటాయో మీకు తెలుసు కదా. ఉసిరికాయల జ్యూస్ రూపంలో ఇలా లిక్విడ్ షేప్లో ఇలా ఇదిగోండి తీగ పాకం వచ్చిందా, చల్లారిన తర్వాత మనం ఉసిరి జ్యూసు ఇలా కలుపుకోవాలండి. విటమిన్ సి పుష్కలంగా ఉంటుందండి ఉసిరికాయలో. షుగర్ ఉన్న వాళ్లకు బి అందరికీ మెడిసిన్లా పనిచేస్తుందండి ఈ జ్యూసు. ఈ షర్బత్తు ఇలా రెండు స్పూన్లు వేసుకొని మనం సబ్జా గింజలు నానబెట్టుకొని మధ్యాహ్నం పూట, సాయంత్రము, ఉదయము ఏదో టైంలో మనం చేసి స్టోర్ పెట్టుకొని ఇలా గాజు జార్లోనే వేసుకోవాలండి. ఇది పెట్టుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ ఎండాకాలం తాగొచ్చండి. ఇదిగోండి కటోరా నానబెట్టుకున్నది, ఒక చెంచా సబ్జా గింజలు నానబెట్టుకున్నాయి. ఇవి వేసుకొని తాగితే చల్లగాను ఎంత చక్క ప్రశాంతంగా ఉంటుందండి. ఇలా తయారు చేసుకోండి. My channel professional plants Aqsa, like share subscribe చేయండి.